VEMULAWADAలో వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఆటో యూనియన్ ఆధ్వర్యంలో నేడు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 2000 మంది భక్తులు పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ఆటో యూనియన్ సభ్యులు ఏకతాటిపైకి వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఉదయం నుంచే ఏర్పాటు చేసి భక్తులకు సాంప్రదాయ వంటకాలను అందించారు. కార్యక్రమ ప్రాంగణం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా ఆటో యూనియన్ డివిజన్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, దేవుడి దయతో మా ఆటో యూనియన్ సభ్యులు, డివిజన్ పట్టణ ప్రజలు ఆరోగ్యంగా, ఆనందంగా పాడి పంటలతో వర్ధిల్లాలని స్వామివారిని ప్రార్థించాం. వినాయకుని ఆశీస్సులతో ఇలాంటి సేవా కార్యక్రమాలను భవిష్యత్తులో మరింత విస్తృతంగా చేపడతామని తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి భక్తులు విశేష స్పందన చూపారు. కుటుంబ సమేతంగా గ్రామీణ ప్రాంతాల నుండి కూడా భక్తులు విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సేవా కార్యక్రమం విజయవంతం కావడానికి ఆటో యూనియన్ సభ్యుల కృషి, సమన్వయం విశేషంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో market committee director, auto union senior నాయకులు ఎస్కే సాబీర్, కాంగ్రెస్ నాయకులు పులి రాంబాబు గౌడ్, ఆటో యూనియన్ డివిజన్ ఉపాధ్యక్షులు సందెల దేవయ్య, ఆటో యూనియన్ డివిజన్ ప్రధాన కార్యదర్శి మర్రిపల్లి రాజు, కార్యదర్శి అక్కనపల్లి శ్రీనివాస్, ఉల్లెందుల మల్లేశం, ఆటో యూనియన్ కార్యవర్గ సభ్యులు, ఆర్గనైజర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేతులు కడగరాదు. వాటర్ ట్యాంకర్ ఉంది. ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ పారేయరాదు. దయచేసి చెత్త బండి మీద పారేయగలరు. ఆటో.
ఈరోజు వేములవాడ మండల ఆటో డివిజన్ ఆధ్వర్యంలో దాదాపు 3000 పైచిలకు భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం. మేము ఈ వినాయకుడిని పెట్టుకోబట్టి 27 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం వినాయకుడిని పెట్టుకొని ఆ వినాయకుడిని కోరుకునేది ఒకటే, ఆటోలు మంచిగా నడవాలి, ఆటో డ్రైవర్లు ఓనర్లంతా చల్లగా, వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలి, మా ఆటోలలో ఎక్కి దిగే ప్యాసింజర్స్ చల్లగా ఉండాలని ఆ రాజన్న స్వామిని ప్రతి సంవత్సరం వేడుకుంటాం. అదేవిధంగా వినాయకుడి ఉత్సవం ఈ 9 రోజులు పూజల్లో ప్రతి రోజు మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే వారు ఎక్కితేనే మేము మా బతుకులు కాబట్టి వారసత్వం చల్లగా ఉండాలి, మా ఆటోల గిరాకీలు బాగుండాలని ప్రతి రోజు 9 రోజులు మేము ఆ వినాయకుడిని వేడుకోవడం జరుగుతుంది. ఈ రోజు 9వ రోజు. ఈ రోజు మేము 5:30కే శోభయాత్ర స్టార్ట్ చేసి 9 గంటల లోపటే నిమజ్జనం చేస్తాం. అందరూ వేములవాడ పట్టణంలో నిర్వాహకులు తొందరగా నిమజ్జనం చేయాలని అందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం.